ధ్యూగంజ్ మన కొత్తగంజ్ లోపల ఉన్న సర్వే నెంబర్ అది టెన్ థర్టీ సెవెన్ టెన్ ఫార్టీ దానికి వారసులు ఒరిజినల్ పట్టేదారులు జాన్ గారు ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ వారసులైన జాన్ మనోహరు మళ్ళీ వాళ్ళ కూతురు వాళ్ళ అబ్బాయిలు అందరూ ఉన్నారు మొత్తం నలుగురు మంది దాని లోపల వారసులు ఉన్నారు సో ఇప్పుడు ఏదైతే కన్స్ట్రక్షన్ జరుగుతుందో నిన్న ఒకటి మీడియా బయట వచ్చింది దాని లోపల కొంతమంది దుండగులు వచ్చి దాన్ని ఒక మా పాత రాజకీయ చరిత్రను తిరగరాశండం ఒరిజినల్ ఫ్యాక్స్ ఇప్పుడు మేము ముందర పెడుతున్నాము అది మీరు చూడండి జాన్ మనోహర్ అనేట ఆయన వన్ ఆఫ్ ద లీగల్ సక్సెసర్ ఆఫ్ ద ప్రాపర్టీ అది ఏది టెన్ థర్టీ సెవెన్ టెన్ ఫార్టీ సర్వే నెంబర్కి సంబంధించిన లీగల్ హెయిరిన్ సో ఈయన కానీ వీళ్ళ నాన్న కానీ ఎవరికి కూడా ఇంతవరకు ప్రాపర్టీని అమ్మలేదు ఎక్కడ కూడా ఒక సింగిల్ డీడ్ కూడా ఎగ్జిక్యూట్ చేయలేదు సో నైన్టీన్ సెవెంటీ ఫోర్ లోపలనే ఒక డిగ్రీ ఆర్డర్ ఆర్డర్ వీళ్ళ ఫేవరింగ్లో ఉంది దానిపైన ఈబి టిల్ టుడే ఈజ్ ఇట్ ఈస్ పెండింగ్ టిల్ టుడే ఇట్ ఈస్ పెండింగ్ కాకపోతే మాకు ఈ మధ్యన టూ థౌజండ్ ట్వంటీ టూ లోపల పర్మిషన్ తీసుకున్నట్టు ఒక డాక్యుమెంట్ జస్ట్ ఒక టూ మంత్స్ బ్యాక్ నుండి మా దృష్టికి వచ్చింది సో ఆ డాక్యుమెంట్ లోపల మేము చూసుకున్నాము ఆ డాక్యుమెంట్ లోపల చూసి షూట్ షెడ్యూల్ ప్రాపర్టీ ఎవరైతే చూపిస్తున్నారో ఆ ప్రాపర్టీ లోపల ఆ షెడ్యూల్ ప్రాపర్టీ లోపల ఒక హౌస్ అడ్రస్ వేస్తారు హౌస్ అడ్రస్ ఎప్పుడైతే సర్వే నెంబర్లో ల్యాండ్ ఎగ్జిస్ట్ అవుతుందో ఆ సర్వే నెంబర్ ఆ ల్యాండ్ హౌస్ అడ్రస్ లోపల ఉండాలి సో దాని ముందర ఉన్న ఓపెన్ స్థలంకు ఒకటి డోర్ నెంబర్ ఉంది డోర్ నెంబర్ అనేట మాజీ ఎక్స్ మాజీ చైర్పర్సన్ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు పర్చేజర్స్ కౌకుంట్ల ఫ్యామిలీ వాళ్ళు ఇద్దరు అయ్యి ఆ ప్రాపర్టీని దోచాలని ఉద్దేశంతోనే ఈ డాక్యుమెంట్ క్రియేట్ చేశారు వాళ్ళు చేసిన డాక్యుమెంట్ నెంబర్తో సహా మీకు కూడా డాక్యుమెంట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాము సో దాని ప్రకారము వాళ్ళు పర్చే టూ థౌజండ్ వన్లో పర్చేజ్ చేసి ఇంతవరకు కూడా వాళ్ళు ఫిజికల్ పొజిషన్లో రాలేదు ఈ మధ్యన వాళ్ళు ఫిజికల్ పొజిషన్ లోపల టూ థౌజండ్ ట్వంటీ టూ లోపల ఈ ప్రొసీడింగ్ ప్రకారం పర్మిషన్ తీసుకున్నారు ఈ ప్రొసీడింగ్ ప్రకారం పర్మిషన్ తీసుకున్నారు వీళ్ళు అప్పటి నుండి వీళ్ళు వెళ్తూనే ఉన్నారు మున్సిపల్ ఆఫీస్కి వెళ్తున్నారు వస్తున్నారు కానీ వీళ్ళకున్న అంటే వాళ్ళు పొలిటికల్ వాళ్ళు వాళ్ళకున్న పొలిటికల్ అండదండల చేత వాళ్ళ అప్లికేషన్స్ ఎవరు కూడా ఎ మన మున్సిపల్ ఆఫీస్లో కానీ ఎక్కడ కాంపిటెంట్ ఆఫీస్లో కానీ ఎక్కడ కూడా తీసుకోలేదు సో తీసుకోకుండా వీళ్ళకి టార్చర్ చేయడం స్టార్ట్ చేస్తారు తీర లాస్ట్ చూసిన తర్వాత వీళ్ళు లీగల్ నోటీస్ కూడా నా చేత ఇవ్వ ఇప్పించడం జరిగింది ఆ లీగల్ నోటీస్ కూడా మీకు చూపిస్తున్నాను ఇది లీగల్ నోటీస్ టిల్ టుడే మున్సిపల్ కమిషనర్ గారు వీళ్లకు ఎలాంటి రిప్లై ఇవ్వలేదు ఆ కన్స్ట్రక్షన్ ఆపట్లేదు అలానే వీళ్ళే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ లాంఛ్ చేశారు రీసెంట్గా పోలీస్ స్టేషన్లో లాండ్ చేశారు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ లాంఛ్ అయితే పోలీస్ వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు అన్ని ఫ్యాబ్రికేషన్ ఆఫ్ డాక్యుమెంట్స్ యూజింగ్ దట్ ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ యాజ్ ద జెన్యున్ డాక్యుమెంట్స్ అంటూ సెక్షన్స్ కింద రికార్డ్ చేశారు ఆ సెక్షన్స్ కూడా మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు ఫోర్ ఫార్టీ సెవెన్ ట్రెస్ పాసింగ్ వీళ్ళ ప్రాపర్టీని ఎక్స్ట్రాక్షన్ చేయడానికి ఒక మాజీ చైర్పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ ప్లస్ ఇప్పుడు కౌకుంట్ల ఫ్యామిలీ మొత్తం ఆ ప్రాపర్టీని రెండు లింక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేశారు అది ఓపెన్ ల్యాండ్కు డోర్ నెంబర్ ఇస్తూ సో వాళ్ళు ఏ ప్రాపర్టీ ఆ డోర్ నెంబర్ ఇచ్చారో ఆ ప్రాపర్టీ వాళ్ళు తీసుకోవచ్చు మాకు ఎలాంటి అభ్యంతరం కానీ వీళ్ళు ఫిజికల్ పొజిషన్ ఏదైతే చూపిస్తున్నారో అది టెన్ థర్టీ సెవెన్ టెన్ ఫార్టీ సర్వే నెంబర్స్ ఆ ఫ ఆ సర్వే నెంబర్లు వీళ్ళు వారసు సో వీళ్ళు కానీ వీళ్ళ నాన్నోళ్ళు కానీ ఆ ప్రాపర్టీకి సంబంధించి ఎక్కడ కూడా ఒక డాక్యుమెంట్ టిల్ టుడే ఎలాంటిది కూడా ఎగ్జిక్యూషన్ చేయలేదు కానీ మీడియా లోపల ఒకటి ఫేక్గా ఒకటి వచ్చింది దానికి ఈ ప్రెస్ మీట్ వీళ్ళు దుండగులు గారు వీళ్ళు రియల్ ఓనర్స్ ఆ వాళ్ళకి మేము చెప్పేది ఒకటే వీళ్ళు రియల్ ఓనర్స్ అండి మీరు ఎవరైతే దుండగులు అనుకుంటున్నారో వాళ్ళే సక్సెసర్స్ ఆఫ్ ద ప్రాపర్టీ వీళ్ళు వచ్చి మీ ముందర చెప్తున్నారు ఆ ప్రాపర్టీ మాది అంటున్నారు దాదాపు యాభై సంవత్సరాల నుండి కష్టపడి కొట్లాడుతున్న కేసు ఇది ఇవాళ ఒక రెండు రోజులది కాదు మీరు రెండు వేల ఒకటిలో పర్చేస్ చేసినామని చూపిస్తున్నారు ఆ రెండు వేల ఒకటిలో పర్చేజ్ చేస్తున్న ప్రాపర్టీ ఇల్లీగలు ఎలా అంటే డెబ్బై నాలుగు నుండి వీళ్లకు ప్రొసీడింగ్స్ నడుస్తున్నాయి ప్రొసీడింగ్స్ నడిచేటప్పుడు పర్చేసింగ్ ఆఫ్ ద ప్రాపర్టీ అనేది ఇల్లీగలు కోర్టు నుండి మీరు ఏమైనా ఆర్డర్స్ తీసుకున్నారా ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి అది ఒకసారి రివ్యూ చేసుకోండి పర్మిషన్స్ ఏమైనా ఉన్నాయా మీకు ఏ సర్వే నెంబర్లో అమ్మిండ్రు ఎక్కడ అమ్మిండ్రు ఆ డిస్క్రిప్షన్ ఆఫ్ ద ప్రాపర్టీలో ఎక్కడ లేదు నిజానికి వీళ్ళు వారసులు వీళ్ళతోని మీరు చూడండి ఒకసారి వీళ్ళ ద్వారా కూడా మీరు అడగండి ఆ ప్రాపర్టీకి వీళ్ళు ఓనర్సా కాదా అనేది ఒకసారి మీడియా ద్వారా మీరు తెలుసుకుంటున్నారు ఎకరాలు చిల్లర ఉంటుందండి ల్యాండ్ అది టెన్ థర్టీ సెవెన్ టెన్ ఫార్టీ సర్వే నెంబర్కు క్లియర్గా సో దాని లోపల వీళ్ళు ఏదైతే చూపిస్తున్నారో డాక్యుమెంట్ లోపల సమ్ స్క్వేర్ యాడ్స్లో చూపిస్తున్నారు ఆ ఎక్స్టెండ్ ఎవరు ఎవరికి అమ్మిన్నారు అంటే రెండు ఫ్యామిలీస్ కలిసాయి మాజీ చైర్పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ ప్లస్ అవుకుంట్ల ఫ్యామిలీ ఈ రెండు ఫ్యామిలీ ఎవరిదో ఎవరు అమ్ముకుంటున్నారు ఒక కొంటారంట అది నేను పొలిటికల్ అవుతుందండి నేను మాట్లాడుతుంది మీరు ఆ ఫ్యామిలీతో మాట్లాడుకోవచ్చు నేను నేను ఇంకా ఆ తర్వాత రెండోది టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇంకొక లింక్ డాక్యుమెంట్ తయారు చేసి ఎవరికి ఎవరు అమ్ముకుంటున్నారు ఒక్కసారి చూడండి మీకు అందరికీ మీడియా వాళ్ళకి మేము డాక్యుమెంట్స్ మొత్తం ఇచ్చేస్తాం మీరు చూడండి మీరు వెరిఫై చేసుకోండి రెవెన్యూ రికార్డ్స్ కరెక్ట్ ఉన్నాయా లేవో చూడండి వాళ్ళు పెట్టే వాళ్ళు అన్నీ ఒకటి ఈపీ గురించి చెప్తారు ఈపీ గురించి డిస్మిస్ అని వాళ్ళు ఈ లాస్ట్ ఒకటి సార్ అయ్యా ఫైల్ కోర్టులో మిస్ అయినందు కొరకు డిఫాల్ట్ ఫర్ డిస్మిస్ అయిపోయింది నాట్ డిస్మిస్డ్ మేము రిస్టారేషన్ వేసుకున్నాం టిల్ టుడే రేపు ట్వెల్త్ నాడు నైన్టీన్త్ నాడు టుమారో నైన్టీన్త్ నాడు ప్రొసీడింగ్ ఉంది దాంట్లో నాదే ఒక ఉంటుంది ఓకే సో దాంట్లోపల టిల్ టుడే ఈపీ ఈజ్ పెండింగ్ దాంట్లో ఇప్పుడు ఎవరైతే మీకు నిన్న మీడియా బయట ఇచ్చారో ఆయన ఆ ఈపీ ప్రొసీడింగ్స్లో పార్టీ కాదు ఆయన ఈ ఈ ఆర్డర్కు ఆయనకు సంబంధమే లేదు ఈ ఆర్డర్ తీసుకొచ్చి ఆయన పెట్టడం ఏంటండి అక్కడ ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో ఈ ఆర్డర్ ఇస్తున్నాడు ఆయన హూ ఇస్ దిస్ ఆయనకి ఈ ఫ్యామిలీస్ లోపల డిఫెండెంట్స్ అనేవి ఉన్నారు కదా ఆ ఫ్యామిలీ లోపల ఎవరైనా వారసుడు ఆయన ఆయన ఎక్కడ ఏం సంబంధం లేని వ్యక్తి ఈ ఆర్డర్ను తీసుకొచ్చి ప్రీవియస్గా ఉన్న చైర్పర్సన్ కూడా దాంట్లో రెండు వేల ఒకటి లోపల ఎప్పుడైతే పర్చేజ్ చేసుకున్నాడో అప్పుడు ఆయన వచ్చి ఈపీ ప్రొసీడింగ్స్లో కానీ ఓఎస్ ప్రొసీడింగ్స్లో కానీ ఉండొచ్చు కదండి ఆయన ఎంపీ పిటిషన్ ఫైల్ చేసుకోవచ్చు కదా నేను కూడా వన్ ఆఫ్ ది వారాస్న్ని నేను ఇట్లా పర్చేజ్ చేసుకున్నాను చెప్పుకోవచ్చు కదండి అవన్నీ ఏవీ లేవు డైరెక్ట్ వచ్చేస్తున్నాడు ఆయనకు కొంతమంది ఎక్స్ మినిస్టర్స్ వాళ్ళందరి ప్రోద్బలం ఉందని విన్నాము అది నాకైతే తెలియదు వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుంది వాళ్ళ లాస్ట్ టైం కూడా వాళ్ళు అనగదొక్కబడ్డారు ఇప్పుడు కూడా వన్ సెకండ్ సేమ్ థింగ్ ఈజ్ గోయింగ్ ఆన్ దాన్ని ఆపడానికి వీళ్ళు లీగల్గా వెళ్తున్నారు వీళ్ళకి ఎక్కడ కూడా వీళ్ళు దుండగులు కాదు వీళ్ళు ఒరిజినల్ ఓనర్స్ మీ ముందర ఒరిజినల్ ఓనర్స్ పెడుతున్నారు మీరు వాళ్ళతో మాట్లాడచ్చు శామ్యుయల్ మనోహర్ సన్ ఆఫ్ ఆర్వి జాన్ ఈ ప్రాపర్టీ వచ్చి మా అమ్మది ఆ ప్రాపర్టీకి వారసుని నేను పదకొండు ఎకరాల నలభై నాలుగు గుంటలు ఉంటుంది టెన్ ఫార్టీ టెన్ థర్టీ సెవెన్ సర్వే నెంబర్స్ ఆ సర్వే నెంబర్స్లో ఇది ఇప్పుడు లిటికేషన్కి వచ్చినటువంటిది ఒక కొంత భాగం మాత్రమే గత డెబ్బై నాలుగులో సెవెంటీ ఫోర్లో నాకు డిగ్రీ ఇవ్వబడ్డది ఇది మీది మీరు ఆప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి మహబూబ్నగర్ సీనియర్ సివిల్ కోర్ట్ మళ్ళీ దాన్ని హైకోర్టు కూడా ధృవీకరించింది ఇది వీళ్ళదే అని చెప్పేసి అయినా కూడా నాకు ఎట్టిపోయే పరిస్థితిలో కూడా నాకు ఇంతవరకు పొజిషన్కు రాలేదు అయితే దీనికి కారణం ఏంటంటే చాలామంది కొందరు ప్రీవియస్ పాత రాజకీయ నాయకుల దౌ దౌర్జన్యంతో కానివ్వండి లేక వారి దగ్గర ఉన్నటువంటి డబ్బు మదంతో కానివ్వండి వారు నేను ఈ విధంగా పోరాడుతూ ఉండాలి యాభై సంవత్సరాలు గడిచిపోయింది ఇంకా నేను కోర్టును ఆధారం చేసుకొని కోర్టు వాళ్ళు నాకేమైనా మార్గం చూపిస్తారు కదా అని చెప్పేసి గత యాభై సంవత్సరాల నుండి కూడా నేను కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నాను దీనికి విముక్తి ఎప్పుడు అనేది తెలియకుండానే ఉన్నది ఇంకా అక్కడ ఉన్నటువంటి ప్రజలు దర్జన్యం చేయటము మమ్మల్ని భయపెట్టడము ఇటువంటి కొన్ని జరిగిన సంఘటన నా మీద కానీ నేను ఎటువంటి పరిస్థితుల్లో కూడా నాకు ఎటువంటి ఆధారం లేక లేదా నా దగ్గర ఎటువంటి ధన సహాయం లేక నేను వెనుకబడి ఉన్నా మరి ఎంతకాలం నేను ఈ విధంగా పోరాడాలి అనేది ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను ప్రశ్నించాలనుకుంటున్నాను అది కొన్నారు అని అంటే వాళ్ళు ఫేక్ ఏం చేస్తున్నారో తెలియదు వాళ్ళు సృష్టించుకున్నటువంటి కాయిదాల ఆధారతో మాట్లాడుతున్నారు మేము అమ్మిందైతే ఏం లేదు అక్కడ వివాదం రావడానికి కారణం ఏంటంటే అంతకుముందే చేయబడ్డది ఆబ్జెక్షన్ అంతకుముందే స్టార్టింగ్ చేసే ముందే ఆబ్జెక్షన్ చేసినాము అయినా కూడా వాళ్ళు పర్మిషన్ తీసుకొచ్చి తీసుకోవడం చేస్తూనే వాళ్ళు దౌర్జన్యంగా కడుతూనే ఉంటారు